హాయ్ వ్యూస్, ఇవాళ టాపిక్ ఏంటంటే మనం ఏసీని ఎట్లా ఫిట్ చేయించుకోవాలి, ఎట్లా ఇన్స్టాల్ చేసుకుంటే మన ఏసీ లైఫ్ అనేది ఎక్కువ వస్తుంది, మన ఏసీ ఎక్కువ మెయింటెనెన్స్ రాకుండా ఉండాలంటే మనం ఇన్స్టాల్ చేసేటప్పుడు ఎట్లాంటి టిప్స్ పాటించాలి, ఇవాళ అయితే మీకు చెప్పబోతున్నా. మనం టాపిక్లోకి వెళ్ళే ముందు అయితే ఒకసారి నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ బట్ సబ్స్క్రైబ్ మాత్రం చేయట్లేదు. దయచేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మనకి ఇండోరు లోపల ఎటు సైడ్ ఉన్నా సరే, నాలుగు వైపులా ఏ వైపు ఉన్నా సరే, బట్ అవుట్డోర్ మాత్రం కాస్త ఈస్ట్ వైపు వచ్చేలా చూసుకోండి. మన సౌత్ స్టేట్స్లో మధ్యాహ్నం నుంచి ఎండ తీవ్రత అనేది బాగా ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మీ అవుట్డోర్ ఏసీని, అదే కంప్రెసర్ ఉంటుంది కదా అవుట్డోర్, దాన్ని మాత్రం ఈస్ట్ సైడు ఫిట్ చేయించుకోవడానికి అయితే ప్రయత్నించండి. అది కూడా దానికి కూడా కాస్త నీడ ఉండేలా చూసుకోండి. ఇప్పుడు ఇండోర్కి వచ్చేద్దాం. ఇండోర్ అయితే మనకు వచ్చి మినిమం హైట్ వచ్చేసి 7 ఫీట్ హైట్లో పెట్టుకోవాలండి. 7 to 8 feet అయితే మనకు ఫ్లో అనేది బాగా వస్తుంది, ఎఫిషియన్సీ అనేది మనకు బాడీకి బాగా తగులుతుందండి ఎఫిషియన్సీ. సాధ్యమైనంత వరకు ఇండోర్ అనేది రూమ్కి మిడిల్లో ఉండేలా చూసుకోండి. మిడిల్లో ఉంటే మీకు కార్నర్లు కూడా కవర్ అయ్యే విధంగా బాగుంటుందండి. ఈ ఇండోర్ అనేది మిడిల్లో ఉంటే మనకు రూమ్ కూడా తొందరగా కూల్ అయ్యే అవకాశం ఉంటుంది మనకు. అలాగే మనకు బాడీకి కూడా తొందరగా ఎఫిషియన్సీ తగలడం వల్ల మనం 24 పెట్టుకునేది 26 అట్లా పెట్టుకుంటాం. సో దీనివల్ల కరెంటు బిల్లు కూడా మనకు సేవ్ అవుతుందండి. ఈ ఏసీ ఇన్స్టాలేషన్ చేసినాక టెక్నీషియన్తో అయితే మీరైతే లీక్ టెస్ట్ అనేది చేయించుకోండి. ఈ లీక్ టెస్ట్ ఎందుకంటే మనకు గ్యాస్ రిలీజ్ చేసినాక ఆ ఫ్లేర్ నట్ల దగ్గర కాస్త లీకేజ్ ఉన్న గ్యాస్ అయితే పోయే ఛాన్సెస్ ఉన్నది. సో మీరైతే దగ్గరుండి మరీ టెక్నీషియన్తో ఈ లీక్ టెస్ట్ అనేది కంపల్సరీగా చేయించుకోండి. కొత్త ఏసీ కొన్న వాళ్ళకైతే నో ప్రాబ్లం అండి. వాళ్ళకు కంపెనీ టెక్నీషియన్ వచ్చేసి వాళ్ళకు లీక్ టెస్ట్ చేసి డీలర్కి అయితే ఫొటోస్ పెట్టాల్సి ఉంటుంది. సో కొత్త ఏసీ కొన్న వాళ్ళకైతే నో ప్రాబ్లం. ఎవరైతే హౌస్ షిఫ్టింగ్ చేసుకొని పాత ఏసీ రీఫిట్టింగ్ చేసుకున్నారో వాళ్ళైతే మస్ట్ అండ్ should compulsory me AC fit చేసుకున్న తర్వాత టెక్నీషియన్స్తోని లీక్ టెస్ట్ అనేది కంపల్సరీ చేయించుకోండి. అలాగే మనం ఇందాక చెప్పుకున్నాం కదా, ఇండోర్ యూనిట్ అనేది కింద నుంచి వెళ్ళి 7 ఫీట్ల హైట్ అనేది ఉండాలండి. 7 ఫీట్లనే కాదు, 7 ఫీట్లు కానీ 7, 7.5, 8 వరకు అయితే ఓకే అండి. లాస్ట్ ఫైనల్గా మనకు ఆప్షన్ లేదనుకుంటే 8.5 వరకు అయినా ఓకే అండి. నేను సజెషన్ చేసేది మాత్రం 7 ఫీట్ అండి, బాగుంటుంది. అలాగే ఈ ఇండోర్ అనేది ఈ 7 ఫీట్ హైట్ ఉంటే అవుట్డోర్, బయట ఉండే అవుట్డోర్ మాత్రం కంపల్సరీ కిందికనే ఉండాలండి. ఈ 7 ఫీట్ హైట్ అని కాకుండా ఇట్లా విండోస్ వచ్చినప్పుడు ఒక అర ఫీటు అటు ఇటు అయినా పర్లేదండి. అలాగే ఇన్స్టాల్ చేసినప్పుడు కింద ప్లగ్ కానీ సాకెట్లు కానీ ఉండకుండా చూసుకోండి. ఎందుకంటే ఎవ్రీ ఇయర్ మనం ఇయర్కి 2 టైమ్స్ మనం సర్వీసింగ్ చేసుకున్నప్పుడు వాటర్ అనేది కారి ఆ ప్లగ్లలోకి వెళ్తుందండి. సో అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అండ్ అవుట్డోర్ అనేది కంపల్సరీ కింద ఉండేటట్టు చూసుకోండి. బయట అవుట్డోర్ అనేది కింద ఉంటే మనకు చాలా బెనిఫిట్ అండి. ఎగ్జాంపుల్ ఒక ఏసీ లైఫ్ 15 ఇయర్స్ అనుకుంటే అవుట్డోర్ అనేది కింద పెట్టుకుంటే మనకు 20 ఇయర్స్ లైఫ్ వస్తుందండి ఏసీ. సో దాదాపుగా మీరైతే మీ అవుట్డోర్ని కింద కొట్టేయడానికి అయితే ప్రయత్నించండి.
ఈ అవుట్డోర్ నేరుగా ఎండపడే ప్లేస్లో కాకుండా కాస్త నీడలో ఉండేటట్టు చూసుకోండి. ఇక మాకు తప్పదు అనే సిచ్యువేషన్లో మనకి ఇట్లాంటివి అయితే మార్కెట్లో అవైలబుల్ ఉన్నాయండి ఈ సేఫ్టీ కవర్స్ అనేది. ఇవైతే మీరు ఆన్లైన్లో చూసి బుక్ చేసుకోండి, చాలా యూస్ఫుల్ అవుతుందండి. ఇది ఎప్పుడు యూజ్ అవుతుంది అంటే మనకు సమ్మర్లో మే నెలలో మనకు 50, 40, 48, 46 డిగ్రీస్ అట్లా ఎండ ఉన్న టైంలో మనకు కూలింగ్ ఎఫిషియన్సీ అనేది రాదండి. సో మనకు ఇది ఆన్లైన్లో అయితే అవైలబుల్ ఉన్నాయి, ఇవైతే తీసుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకు ఏసీ ఇన్స్టాల్ చేసేటప్పుడు మనకైతే స్టాండ్ అనేది ఇంపార్టెంట్ అండి. ఈ స్టాండ్ అనేది మనం ఇన్స్టాల్ చేసుకోవడం వల్ల మన ఏసీకి కండెన్సేషన్ అనేది ఈజీగా జరుగుతుందండి. ఈ కండెన్సేషన్ అనేది ఈజీగా జరిగితే మన ఏసీ అనేది లో టెంపరేచర్లో రన్ అయ్యి హీట్ అవ్వకుండా మనకి కూలింగ్ అయితే ఎక్కువ వస్తుందండి. బిల్ కూడా సేవ్ అవుతుంది మనకు. అండ్ ఫైనల్గా మనకి ఈ గ్యాస్ పైపులు అయితే వెళ్తాయి కదా, ఇండోర్ అవుట్డోర్ రెండింటి కనెక్ట్ అయ్యే పైపులు, దానికైతే టెక్నీషియన్స్ హోల్ చేస్తారండి. ఆ హోల్ని అయితే క్లోజ్ చేయించుకోండి, లేకపోతే మళ్ళీ ర్యాట్స్ వచ్చి బల్లులు కానీ ర్యాట్స్ కానీ వచ్చి ఇండోర్లో వైరింగ్ కానీ కట్ చేయడం జరుగుతుంది. దానికైతే టెక్నీషియన్స్ కాస్త ఎక్స్ట్రా ఛార్జెస్ అయితే చేస్తారండి. అయినా పర్వాలేదు, కంపల్సరీగా ఆ హోల్ అనేది క్లోజ్ చేయించుకోండి.
అండ్ రోడ్ సైడ్ మనం అవుట్డోర్ పెట్టుకుంటే అందులోకి అయితే డస్ట్ చేరి జామ్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉందండి. ఇదైతే చాలా పెద్ద ప్రాబ్లం అని చెప్పచ్చు. వీలైతే వీళ్ళు దగ్గర దగ్గర సర్వీసింగ్ అనేది చేయించుకోవాలి. మీరు ఏసీ ఇన్స్టాల్ చేసే ముందు నేను ఇప్పటి వరకు చెప్పిన పాయింట్స్ అన్నీ ఒకసారి రివైండ్ చేసుకోండి. ఇలాంటి home appliance tips and tricks కావాలంటే మన యూట్యూబ్ ఛానల్ తెలుగు టెక్ హోమ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు బూస్టింగ్గా ఉంటుందండి. మరిన్ని వీడియోలు ఇట్లాంటివి చేస్తాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా నా పర్సనల్ నెంబర్ అయితే మీకు డిస్ప్లే కింద ఇస్తాను, డిస్క్రిప్షన్లో ఇస్తాను, కాల్ చేయొచ్చు, నేనైతే రిప్లై ఇస్తాను. అండ్ కమెంట్ చేసినా కూడా, కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసినా కూడా నేను ప్రతి ఒక్క కమెంట్కి అయితే రిప్లై ఇస్తాను.